వివాహాలు మూడేసి వివాహాలు నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది రెండేసి పెళ్ళిళ్ళు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు కొద్ది దోషాలు అట్లనే మంగళ దోషాలు అని మనం తమిళనాడులో చెప్పుకుంటూ ఉంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిలు మోసపోవడం లేకపోతే అబ్బాయిలనే మోసపోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు అనమాట కాబట్టి సప్తమ రాహువులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికనే చెప్పారా అండి అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయన్నమాట ఒక ప్రాక్టికల్గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహు ఉన్నాడు నీకు విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడు ఏమీ లేదండి గురువుగారు అన్నది ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం మాట ఆ శాస్త్రం అబద్ధం చెప్పదంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్టే గురుగారు మా ఇంటికి ఒక పని మనిషి వచ్చేది నేను పైన ఒక దీంట్లో ఉంటున్నాను పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేదన్నమాట అవుట్ హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్లో ఉంటున్నాను అనేదో చెప్పుకొచ్చాడు పెంట్ హౌస్లో పెంట్ హౌస్లో ఉంటున్నాను అని చెప్పుకోవచ్చాడు సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఖర్చుతో కూడుకుని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాలు నిలబడాలి కదా వాడు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్యకాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయినాయి అంటున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడూ చెడిపోవండి మోసపూరిత లక్షణాల వల్ల చేరిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్గా హిపోక్రైట్స్ అయితేనే మనసులో ఒకటి పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్గా ఉన్నారా లేదా చూడాలా సైలెంట్గా నల్లులుగా ఉంటారు చాలామంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కిల్లర్స్ అనమాట ఎప్పుడు బడబడ బడబడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళు ఏ దెబ్బ వేయరు వాళ్ళ ప్రేమలు సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహు దోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు వచ్చినాయి ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వందల వీడియోస్ మనం వింటున్నాం రాహుకేతువుల మధ్యన మొత్తము ఈ గ్రహాలన్నీ శుభగ్రహాలన్నీ పడిపోవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా మోసపోవడము అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడము మధ్యలో మూడో వ్యక్తి దూరిపోవడము అతను ఎవరో కాదు మళ్ళీ హస్బెండ్ ఫ్రెండో లేకపోతే వైఫ్ ఫ్రెండో అయి ఉంటారనమాట మరి వాళ్ళే ఎక్కడ దూర వాళ్ళు ఎవరు రారండి వీళ్ళకెళ్ళి వీళ్ళ స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మొత్తానికి ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం వినడానికి కొంచెం బెటర్గా ఉన్నా ఇవన్నీ బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికీ కూడా మరి పునర్వివాహాలు చాలామందికి పాపం మరణాలు సంభవిస్తున్నాయి సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి విధవ కింద నువ్వు విధవైపోయావు కాబట్టి నువ్వు ఉండిపో అలాగా మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండేవా ఆంక్షలు అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయినాయి చాలామంది మంచి అత్తగారులు మాంగారులు కూడా ఉన్నారు తమ కొడుకు చచ్చిపోతే మా కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటి సా మొదటి సారి భర్త చనిపోయాడండి లేదా భార్య చనిపోయింది రెండో పెళ్లి చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్లు వచ్చి విడిపోయారు మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయరండి అరటిచట్ని చేసి అరటిచట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి ఏమండి మరి ఏంటండి అంటే సర్పదోష నివారణ కోసం సర్ప సర్ప ప్రతిష్టలు చేయిస్తూ ఉంటారు మరి బ్యాంకులో పనిచేసేటటువంటి ఒక మైన శిష్యురాలు ఉండదు ఈ ఏమండి నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను ఆవిడని అడిగాను అందరూ కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు ఆ సర్పదోషాలు మనం చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం అవ్వలేదు మూడున్నర లక్షలు అప్పు అయిందండి అన్నారు ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు అర్చనలు వీటిలన్నిటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది మారు వివాహాలు ఎక్కువ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట అంటే వీటిలన్నిటికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ ప్లాట్ఫారం మీద జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని టైమ్ ఆఫ్ బర్త్లని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు ఉన్నాయి వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడం కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేకపోతే వాట్సాప్లు చేయండి నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది అంతేగాని ఊరికి ఫోన్లు చేసినా కూడా వేస్టే వాట్సాప్లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత మేము ఫాలో చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ అవడం వల్ల మనం మనల్ని ఇమిటేట్ చేస్తూ అందరూ కూడా మన ఫోన్ నెంబర్ని వాళ్ళ జ్యోతిషంకి సెంటర్లకి లింక్ చేసుకోవడాలు మన ఫోన్ మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటున్నారనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిష్యం సెంటర్లు వచ్చేలాగా పెట్టుకోవడము ఇలాంటివి ఏయో చేస్తున్నారు కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యుఎస్ఏ నాసా టెక్నాలజీని ఉపయోగించి మోడ్రన్ సైన్స్ను ఉపయోగించి నాసా రిపోర్ట్స్తో మనం పరిశీలించి అలాగే జిపిఎస్ ట్రాకింగ్ సిస్టమ్ను ఉపయోగించి అలాగే టైం లైఫ్ లైన్ టైం ఫ్యాక్టర్ని ఉపయోగించి మనం మోడ్రన్ సైన్స్ని అత్యాధునికమైనటువంటి మోడ్రన్ సైన్స్ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి అంతేకాని చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లు మనము అన్నెసరిగా టైం వేస్ట్లు నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తోలు తీసేస్తాను యూజ్లెస్ నువ్వు ఏదో మిగతా పంతుళల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా మీరు నాకు చెప్పేది నేను ఒక ప్రొఫెసర్ని అదర్ముడి మీద పండితుడిని చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని ఒక శాస్త్రాధ్యయనం చేసినటువంటి వాడిని శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు ఏమనుకుంటారో అని భయపడుతున్నాను కాబట్టి లేకపోతే తాట తీస్తా హౌ డేర్ యూ ఫోల్స్ ఫోన్ చేసి మాకు చెప్తారు మీరు కథలు మళ్ళీ పంతులందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ యు అండర్ బార్స్ డైరెక్ట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు వేస్తే పిచ్చి కామెంట్స్ చేసిన ఐ విల్ టేక్ ద వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో పాపం జీవితాలు చితికిపోయిన వాళ్ళు ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చేస్తున్నాం మీ తల్లిదండ్రులకు మీరు తిండి పెట్టరు సమాజానికి పనికిరారు పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి రూపాయి బరువు ఎందుకురా మీ బతుకులు సొల్లు గబురులు చెప్తూ తాగుతూ నాకు కాల్ చేస్తారా మీరు హౌ డేర్ యూ బ్లడీ ఫెలోస్ కాబట్టి మిగతా పన్నెండు రాశుల వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కుజ దోషాలు ఈ సర్ప దోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క మూడేసి నాలుగేసి వివాహాలు అసలు పెళ్ళిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని ప్రసాదంలాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేబీ పోయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు అబార్షన్స్ ఆడపిల్ల ఆ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు మగపిల్లడు పుట్టలేదని అత్తగారులు ఆడపిల్లలు పుట్టారని చేయించేస్తే తప్ప కదమ్మా అసలు డాక్టర్లు ఓ పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ వేసేస్తామని లింగ నిర్ధారణ టెస్ట్ చేయకూడదని కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలాగ ఈ పన్నెండు రాశుల వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాసరాశి ఫలితాలతో పాటు మరి కుజగ్రహం మంగళ దోషాల వల్ల కాలసర్ప దోషాల వల్ల ఏ విధంగా అయితే ఒకటి రెండు మూడు వివాహాలు జరుగుతూ ఉంటాయో నాలుగు వివాహాలు ఇలాంటివన్నీ కూడా అలాగే పునర్వివాహాలు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి ఈ రాశిలో వారికి అందరికీ కూడా సింహరాశి వారికి మనము ఆదాయాలు బాగా పెరుగుతాయి గత నెల కంటే కూడా ఈ నెలలో ఆదాయాలు బాగా అద్భుతంగా పెరుగుతాయి అలాగే ఖర్చులు కూడా బాగా పెరగడం అనేటటువంటిది జరుగుతాయి అయితే సప్తమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తలు ఇద్దరు కూడా కీచలాడుకుంటూ ఉండడము లేదా మనము వీళ్ళని ఒక విధంగా మనము అంతా కూడా మనశ్శాంతి లేకుండా ఉండడం వీళ్ళు చేసుకోవడం ద్వారా వాళ్ళని చూసి మనము ఆ తప్పులు చేయకూడదు అనేటటువంటి విద్యని మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం అనేటటువంటి జరుగుతుంది ఇకపోతే ఈ సింహరాశి వారికి అందరికీ కూడా అష్టమ శనిగ్రహ ప్రభావం ఉంది ఆ అష్టమ శని గ్రహ ప్రభావం వలన వీళ్ళంతా కూడా మనకి పనులన్నీ కూడా కాస్త ఆలస్యంగా లేటుగా అవడము ఇలాగా జరుగుతూ ఉంటాయి అప్పులు కూడా మంచి బ్రహ్మాండంగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఈ యొక్క నవంబర్ నెలలో మరి సింహరాశి వారికి ఇతరులకి అందరికీ కూడా సహాయం చేయడం వాళ్ళతో పాటు కొన్ని సంస్థలకి మీరంతా కూడా కొర్రిలేట్ అవడం సహాయం చేయడము కోజాయిన్ అవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు పేదవాళ్ళకి అనాథ పిల్లలకి వీళ్ళందరికీ కూడా అలాగే ఈ సింహరాశి వారికి అందరికీ కూడా కాస్త మనకి లిబర్టీ ఎక్కువ అదేవిధంగా జనరాసిటీ ఎక్కువ దయాగుణం చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు కాబట్టి చాలామంది సింహరాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తలు ఉన్నారు కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది సైలెంట్ వార్స్ జరుగుతున్నాయి గృహాల్లో మరి అటువంటి వాళ్ళంతా కూడా మీరు ఈ యొక్క గొడవలనన్నింటినీ కూడా ఆపేసుకొని చక్కగా ఆ పిల్లల దృష్ట్యా మీరు కాపరాలు చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమ అష్టమరాహు కాబట్టి రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి సప్తమ రాహు కాబట్టి రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే మన ఇక్కడ శని కూడా బాగుండలేదండి కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణుడికి శనివారం నడపతి ఎనిమిది గంటలకి ఐదు నిమిషాలకు దానం చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీకు ఈ యొక్క రాశివారికి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు